హాయ్ అండి అందరికీ. మ్యాంగో సీజన్ అయితే అయిపోతుంది కదా, మనం మామిడికాయతో తాండ్ర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే మనకు కావాల్సినవి మామిడి పండ్లు అనమాట. వీటిని నీట్గా కడిగి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇది ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్ అయితే షుగర్ వేసుకోవాలి. నేను బ్రౌన్ షుగర్ వాడాను. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్కి ఇలా ఆయిల్ అన్నా లేదంటే ఘీ అన్నా అప్లై చేసుకొని అందులో కొద్ది కొద్దిగా ఈ ప్యూరీని ఇందులో వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇదైతే ఎండలోకి రెండు రోజులన్నా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇలా 2 రోజుల వరకు ఆరబెట్టుకుంటే మనకి తాండ్ర అయితే రెడీ. ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. ఇలా బాగా ఎండబెట్టుకుంటే చూసారా, ఇలా ఎండబెట్టుకున్న తర్వాత ఈజీగా ఇలా ఊడొచ్చేస్తుంది. సైడ్స్కి కట్ చేసుకుంటే మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని స్టోర్ చేసుకోవడం అంతేనండి. వీడియో నచ్చితే లైక్.